ఎవరైతే ఆ ప్లకార్డ్ పట్టుకొని రప్ప రప్ప నరుకుతామని చెప్తున్నాడో, రప్ప రప్ప నరుకుతామని చూపిస్తున్నాడో అన్నకు నాది సూటి ప్రశ్న. అన్న, ఎవరిని నరుకుతావే చెప్పండి? ఎవరిని నరుకుతారు? చంద్రబాబు నాయుడు గారిని నరుకుతారా? నారా లోకేష్ గారిని నరుకుతారా? పవన్ కళ్యాణ్ గారిని నరుకుతారా? నువ్వు ఎవరిని నరుకుతావు చెప్పనా? సేమ్ నీలాంటి పేదోడు ఎవరైతే టీడీపీలో ఉంటాడో వారిని మాత్రమే నరకగలవు. సేమ్ నీలాంటి ఆర్థికంగా ఇబ్బందులో ఉన్న జనసేనలో ఉంటాడో చాలా సామాన్యమైన వ్యక్తి, వారిని మాత్రమే నరకగలుగుతావు. నువ్వు పోయి చంద్రబాబు నాయుడు గారిని నరికే స్థాయికి ఎదగగలుగుతావా? అసలు వాళ్ళు నిన్ను టచ్ చేస్తారా? వాళ్ళు నీకు హలో ఇస్తారా? జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తారా? ఎందుకని ఇంత పట్టింపు, ఎందుకని ఇంత పంతం? నాకు చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, ఈ ఆంధ్రప్రదేశ్లో ఈ ఆంధ్రోలకు ఎంత పార్టీ పిచ్చి అంటే కార్యకర్తలే ఉంటారు, సామాన్యులు ఉండరు, సామాన్య ప్రజలే ఉండరు. మా తెలంగాణలో కార్యకర్తలు సామాన్యులు అని మాట్లాడుకుంటాం, సామాన్యులు అనే వ్యక్తులే ఉండరు. ఎందుకంటే చాలా క్షేత్రస్థాయిలో ఉండే సామాన్యుడు కూడా ఏదో ఒక పార్టీకి చించుకునే కార్యకర్త. ఒకడు జనసేనకు ఉండొచ్చు, ఒకడు వైఎస్ఆర్సీపీకి ఉండొచ్చు, ఒకడు టీడీపీకి ఉండొచ్చు, బట్ విపరీతంగా చించుకుంటారు. పోనీ మీ స్థాయి రాష్ట్ర స్థాయికి వెళ్తుందా అంటే లేదు. చుట్టూ ఉన్న బంధువులతో కూడా పడాలి, చుట్టూ ఉన్న ఫ్రెండ్స్తో కూడా పడాలి, పక్కింటితో కూడా పడాలి. ఇటు జనసేనోడు అయితేనేమో వైఎస్ఆర్సీపీ తోటి, వీడు టీడీపీ అయితే వైఎస్ఆర్సీపీ, మనకు మనకే పంచాయతీ. జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారు రప్ప రప్ప నరుకుంటారా? హ్యాపీగా వచ్చి ఏసీలో ఈ విధంగా వీడియో కాన్ఫరెన్స్లో కూర్చొని హాహా అని నవ్వుకుంటూ మాట్లాడతారు. మనకెందుకు ఈ పట్టింపు? వ్యక్తిగత దూషణ, వాడి వ్యక్తిగత దూషణ ఎంత అంటే వాళ్ళ పెళ్ళం గురించి, పిల్లల గురించి, ఫ్యామిలీ గురించి. మనం కేసుల పాలైంది మనమే. ఒకడొచ్చి ఏం పీకలేవు అన్నాడు మొన్న, ఏం చేసారు? పోలీసులు చెక్ చేసారు. అప్పుడు వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఒకడు ప్లకార్డ్ ప పట్టుకుండు రప్ప రప్ప నరుకుతాని, వాని పోయి తీసుకుపోయారు. నిన్ను రక్షించిరా అన్న ఈ జగన్మోహన్ రెడ్డి? కాన్ఫిడెన్స్లో ఉండు. సో మనలాంటి పేదోళ్ళకు, మనలాంటి ఈరోజు రెక్కాడితే కానీ డొక్కాడని మనలాంటి అభాగ్యులకు ఎందుకన్నా ఇంత చించుకోవడం? అసలు మీ ఆంధ్రులకు ఎందుకు అర్థం కాదు? గత దశాబ్దాల నుండి నేను చూస్తుంటా, అంటే I mean వింటుంటా, ఎందుకంటే ఒక పది సంవత్సరాల నుంచి నేను చూస్తున్నా నా వయస్సు రీత్యా కొన్ని దశాబ్దాల నుండి ఎప్పుడో కారంచేడు ఘటన నుండి కూడా వింటున్నా. ఎందుకు ఇంత పిచ్చి మీకు అసలు? ఈ విషయంలో అయితే మీరు తెలంగాణ ప్రజల్ని చూసి నేర్చుకోవాల్సిన అంశం. ఈరోజు ఎలక్షన్స్ జరుగుతాయా తెలంగాణలో? రేపు బాబా బామర్ది అన్న తమ్ముడు అని చాలా ఆప్యాయంగా పలకరించుకుంటారు. మీకెందుకు ఇంత కొవ్వు? మీకు నిజంగా ఏమైనా పథకాలు రావాలా? మీకేమైనా మోసం చేస్తున్నారా? అప్పుడు ప్రశ్నించండి. ఎంతసేపు జెండా మోస్తావు బానిసలాగా, మళ్ళీ నువ్వే ఫైట్ చేస్తావు కులం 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 అంటున్నారు అని. ఎవరు ఇబ్బంది పడుతురనా? మన బడుగు బలహీన వర్గాల వారే, మన ఎస్సీ ఎస్టీ బీసీలే. పెద్దలందరూ ఏడ ఉంటారనా? నీలాగా నాలాగా చిల్లర చేస్తారా? చేయరు. వాళ్ళు ఒక చాలా సాఫ్ట్గా మాట్లాడతారు. నీకు ఏదైతే రావాలో, నువ్వు దేనికైతే అర్హుడవో అది ప్రశ్నించు.
నిజంగా తెలంగాణలో ఒక అడుగు ముందున్నారు. ఈ మధ్యనే ఆంధ్ర సాంప్రదాయం కొంచెం వస్తుందేమో, అప్పుడప్పుడు వ్యక్తిగత దూషణ చేసుకుంటున్నారు పెద్దవాళ్ళు. కానీ సామాన్యులు మాత్రం ఏహే వాడు గెలిస్తే మనకేం పెడతాడు, వీడు గెలిస్తే మనకేం పెడతాడు, చాలా ప్రాక్టికల్గా చాలా రియాలిటీగా ఉన్నారు. ఈ రియాలిటీ మీకు ఎందుకు లేదు అంటే తెలంగాణ ప్రజల కంటే ఓ పది పదిహేను సంవత్సరాలు వెనుక ఉన్నారా మీరు? ఎంత పరిణితితోటి ఆలోచిస్తారంటే తెలంగాణ ప్రజలు, వాడు గెలిచిండు మనకేం పెడతారా, టైం వేస్ట్ టైం బొక్క అని సినిమా ముచ్చట్లు పెట్టుకుంటారు. మీకేంది అసలు? ఒక సర్పంచ్ కావాలంటే కూడా వా విపరీతమైన అది గొంతు వస్తున్నంటే కూడా నేను అన్నాను అంటారు. నీ పిల్లలు పిల్లలు అనాథలైనా సరే కానీ ఆయనకు మాత్రం జై జైలు కొట్టాలి. ఇంకోటి అసలు ఇంకా అడ్డగోలుగా మాట్లాడతాడు, జై జగన్ అంటాడు. ఇంకోటి అడ్డగోలుగా మాట్లాడతాడు, పవన్ కళ్యాణ్ అంటాడు. నీకేం చేస్తారు వాళ్ళు? నేను చాలాసార్లు కొన్ని వీడియోలు చూసినా బాధాకరం, వాళ్ళు టచ్ చేయరు, చేయకండి ఇవ్వరు. మరి మైల పడతా అనుకుంటారా, లేదా మీరు గలీజ్గా చేసి వాళ్ళని గిల్లుతారు గిచ్చుతారు అనుకుంటారో నాకు తెలియదు, కానీ హ్యాండ్ ఇవ్వరు అసలు. అలాంటి వాళ్ళకు ఇంత వెర్రి అభిమానం ఎందుకు? దయచేసి ఈ బ్రదర్ ఎవరైతే ఉన్నారో ఇలాంటి ఇంకోరైనా కూడా మీ ఫ్యామిలీ మీద ఈ ప్రేమ చూపించండి. మీరు ప్రాక్టికల్గా ఆలోచిస్తే చంద్రబాబు గారిని కానీ, జగన్ రెడ్డిని కానీ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని కానీ ఎవరిని కూడా ఏం పీకలేరు, వాళ్ళని టచ్ చేయలేరు. వాళ్ళ స్థాయి చాలా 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 అంటే ఒక మూడు తరాలు మనకన్నా ముందుండ్రు ఫైనాన్షియల్గా కానీ వాళ్ళకున్న పలుకుబడి కానీ. మనం చాలా ఇబ్బందులు ఉన్నాం, రెక్కాడితే కానీ డొక్కాడని బతుకులు మనవి. మనకెందుకు ఇంత పిచ్చి? దయచేసి ఇప్పుడు చూడు, వాళ్ళ భార్య వచ్చి నా హస్బెండ్ లాక్కెళ్ళారా అంటుంది. వాళ్ళ బాబు పరిస్థితి ఏంది, వాళ్ళ పిల్లల పరిస్థితి ఏంది? సో దయచేసి ఎవరో వస్తారు, ఎవరో చేస్తారు. ఇప్పుడు మన ప్రభుత్వం ఉందంటే ఎవ్వరు ఏం పీకరు. అలా చేయొద్దు ఇలా చేయొద్దు అని వచ్చి వీడియో కాన్ఫరెన్స్లలో ప్రెస్ మీట్లో మాట్లాడి మీకు సానుభూతి ప్రకటించిపోతారు. నెత్తినెత్తుకోరు, సానుభూతి ప్రకటించి ఒక లక్ష మందిలో ఒక వెయ్యి మందిలో ఒకరికి రెండు లక్షలు ఐదు లక్షలు ఇస్తారు. ఏ మా బాబు ఇచ్చాడు, మా జగన్ ఇచ్చాడు, మా పవన్ కళ్యాణ్ ఇచ్చాడు. ఏందిరా బాబు ఆ భజన ఏంది? చేసుకో ఉండని ఓకే, కానీ అమితంగా ఇంత పిచ్చా రప్ప రప్ప నరుకుతావు అంటే జైల్లో ఉన్నావు, నిన్ను చెక్కేస్తారు. ఎవరిని నరుకుతావు? నీకు నిజంగా నువ్వు రప్ప రప్ప నరుకుతున్నావు కదా, నీ స్థాయి ఏదో ఒక రోజు లోకేష్ను, నారా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని నరికేంత శక్తి ఉంటే ఆ మాట అంటే దానికి ఒక వ్యాలిడ్. మరి నీకు అంత సీన్ లేదు, మన పక్క ఇంటి నరకాలి, అది అవసరం. దయచేసి ఈ సాంప్రదాయాన్ని ఇప్పటి నుంచి అయినా కొంచెం తగ్గించుకోండి.